ప్రపంచంలోనే అతిపెద్ద జాతర మనకెరకనే మేడారం అమ్మవార్ల జాతర. సో ఇంకొక రోజులో షురూ కాబోతుంది. అందుకనే తొలుత నిజామాబాద్కి వెళ్ళి స్పెషల్ ట్రైన్ కూడా ఇవాళ నుంచి ప్రారంభించారు. సో మేడారం జాతర పోవాలంటే చాలా మంది చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటోళ్ళు. అంటే కొంతమంది ఏంటంటే ప్రైవేట్ బస్సెస్ మాట్లాడుకోను, లేదంటే ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేసేటోళ్ళు ఎక్కువ. కానీ ఇప్పుడు మాత్రం అట్లా లేకుండా డివోటీస్ ఇబ్బంది లేకుండా ఈ ఏడాది ఏర్పాట్లు అయితే చేసిర్రు. ఒకవైపు ఆర్టీసీ నుంచి వేల సంఖ్యలో బస్సులు, మరోవైపు స్పెషల్ ట్రైన్లు. సో నిజామాబాద్ గడ్డ నుంచి అయితే తొలుత ఫస్ట్ టైం ఇన్ని సంవత్సరాల నుంచి ఫస్ట్ ట్రైన్ ఇవాళ నుంచి ప్రారంభం కాబోతుంది. సో ఇవాళ సెవెన్ ఓ క్లాక్ నుంచి మనం చూస్తున్నాం కదా, ఇది స్పెషల్ ట్రైన్ మేడారానికి చేసిర్రు. సో మేడారానికి వెళ్ళే వాళ్ళకందరూ కూడా వరంగల్ వరకు ట్రైన్ ఉంటుంది. ఆ నుంచి మేడారానికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. సో అక్కడ నుంచి ఎవరైనా కానీ ఆర్టీసీ బస్సెస్ వయా మేడారం చేరుకోవచ్చు. సో ఇవాళ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యే ట్రైన్ వయా కామారెడ్డి, సికింద్రాబాద్, అక్కడ నుంచి వరంగల్ చేరబోతుంది అనమాట.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
So ఒక్కసారి మనం చూస్తుంటే కూడా ట్రైన్ ఫస్ట్ సర్వీసెస్ ఇవాళ నుంచి స్టార్ట్ చేసారు. ఒక్కసారి మనం పబ్లిక్ తోటి కూడా మాట్లాడదాం ఈ సర్వీసెస్ ఎట్లా అనిపిస్తుంది అనేది. సో మీ పేరేంటి సార్?
నా పేరు శ్యామ్ సుందర్ అమ్మ.
శ్యామ్ సుందర్. సో ఇప్పటివరకు అయితే మనకి వరంగల్ మేడారం జాతరకు పోవాలంటే స్పెషల్ ట్రైన్స్ లేవు, కానీ ఇవాళ నుంచి ఫస్ట్ స్టార్ట్ చేయడం ఎట్లా అనిపిస్తుంది?
స్టార్ట్ చేయడం చాలా హ్యాపీ అమ్మ. పబ్లిక్ కన్వీనియంట్ అయిపోతుంది, హ్యాపీగా పోయి జాతర చేసుకొని సంతోషంగా తిరిగి వస్తారు. Very good for this opportunity. Public use చేసుకుంటారు, చాలా హ్యాపీగా జర్నీ చేసుకుంటారు, కన్వీనియంట్ అయిపోయింది. పబ్లిక్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది సర్వీస్ అనేది చెప్తున్నాను.
సో ట్రైన్ సర్వీసెస్ కనుక లేకపోతే ఎట్లా తిప్పలేదు?
ఇక పబ్లిక్ ఏముంది, బస్సులలో లేడీస్కి అయితే హ్యాపీగా పోతున్నారు, జెంట్స్కి చాలా టఫ్ అవుతుంది, కన్వీనియంట్ లేదు. నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉండినా కూడా పబ్లిక్ క్రౌడ్ ఎక్కువ ఉంది కాబట్టి ట్రైన్ ఉంటేనే చాలా హ్యాపీగా కన్వీనియంట్గా పోయి రాస్తే ఫ్యామిలీస్తో సహా ఇది బాగా ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నాను కదా. Yes, nice nice service. Very happy to be here in this starting from Nizamabad.
Okay, So ఇదే అనమాట చెప్పినా కదా, నిజామాబాద్లోకి వెళ్ళి తొలుత ట్రైన్ స్టార్ట్ అవుతుంది.
Okay, thank you.
సో చాలా మంది కూడా బుకింగ్స్ ప్రీ ముందుగానే చేసుకున్నారు. సో ఈ సర్వీసెస్ కేవలం జాతర అయ్యే వరకు మాత్రమే. సో జాతర మనకి ఎరకనే ట్వంటీ వన్ నుంచి స్టార్ట్ అయితే ఇరవై నాలుగో తేదీ వరకు కూడా మేడారం sammakka saralamma jatara స్టార్ట్ కాబోతుంది. సో ఈ ఐదు రోజులు మాత్రమే ఇక్కడ నుంచి స్పెషల్ ట్రైన్ సర్వీసెస్ అని ఉంటే, ఆ తర్వాత మళ్ళీ ఈడ స్పెషల్ ట్రైన్ సర్వీసెస్ దొరకడం అయితే కష్టం. మ్యాక్సిమం అందరు ఇన్ని సంవత్సరాలు ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ పైనే డిపెండ్ అయి ఉన్నారు. సో దానివల్ల కూడా వాళ్ళకి బడ్జెట్ పెరిగిపోయే అవకాశం కూడా చాలా వరకే ఉండే. సో ఇప్పుడు ఇన్ బడ్జెట్లో అండ్ దాంతోపాటు తక్కువ బడ్జెట్లో ఇక్కడ నుంచి అక్కడి వరకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ తక్కువలో వెళ్ళి అండ్ అక్కడ అమ్మవార్ల దర్శనం చేసుకొని వచ్చే అవకాశం అయితే కల్పిస్తున్నారు. సో దీనిపైన ప్యాసింజర్స్ ఏమంటారు అనేది ఒక్కసారి వాళ్ళ మాటల్లో కూడా తెలుసుకుందాం. ఇధర్ సే వరంగల్ తక్ స్పెషల్ ట్రైన్ ఆసే షురూ हो तो कैसे लग रहा है आपको?
अच्छा लग रहा हमें, अच्छा।
अच्छा लग रहा है ये सर्विसेज।
आओ।
सो किधर जाने वाले हैं आज?
हम सिकंदराबाद जाने वाले हैं। बोधन पैसेंजर बोल के इसमें आ गए अभी इधर। ये अच्छा दिख रहा उसे भी।
यही अच्छा है।
आओ।
तो ऐसे सर्विसेज आपको यूटिलाइज होता?
आओ, अच्छा अच्छा रहता डेली के लिए जाना तो।
సో మీ పేరేంటండి? అమ్మ నీ పేరేంటి?
నా పేరు సరిత మేడం.
సో మరి ఇప్పటి వరకు మనం మేడారం జాతరకు పోవాలి అని అంటే ఎన్నో తిప్పలు పడి పోదుం, కానీ ఈ నుంచి మనకి వరంగల్ వరకు డైరెక్ట్ స్పెషల్ ట్రైన్ ఇవ్వడే ఎట్లా అనిపిస్తుంది?
అవును. బాగుంది ఇప్పుడు ప్రజలకు కూడా బాగున్నది. చాలా ఇబ్బందులు పడ్డారు ఇప్పటికైతే బస్ కోసం. ఇది మాత్రం బా సవలతు బాగున్నది.
మరి మనకి ప్రైవేట్ బస్సులో లేదంటే ఏదో ఒకటి మాట్లాడుకొని పోవాల్సి వస్తుండే.
అవును.
సో అప్పుడు ఖర్చు కూడా.
వెహికల్స్ మాట్లాడుకొని పోతుండే, చాలా ఖర్చు అవుతుండే. వచ్చేదాకా టెన్షన్, మళ్ళీ ఒకటి ఎట్లా వెళ్తామా అని. ఇవాళ అయితే మంచిగా చేసిర్రు, మాకు కూడా సంతోషం ఉన్నది.
సో మరి ఇట్లా ట్రైన్లో పోయి అక్కడ నుంచి ఆర్టీసీ బస్కి ఇట్లా తీసుకుపోతే మనకు బడ్జెట్ కూడా తగ్గుతుందా ఫ్యామిలీకి?
తగ్గుతుంది, బాగుంటుంది కూడా, సేఫ్ ఉంటుంది ముఖ్యంగా. అట్లా
సో మనం ప్రైవేట్ వెహికల్స్ మాట్లాడుకొని పోయిన నాడు ఎట్లయితుండే ఖర్చులు మీకు?
ఖర్చులు బాగానే అవుతుండే, కొంచెం ఇంటికి వచ్చాక కూడా కొంచెం దడ దడ ఉంటుండే. ఇప్పుడు మనకంటే ఇది స్పెషలిస్ట్ బాగున్నది, గ్యారంటీ. అట్లా ప్రశాంతంగా పోవచ్చు, ప్రశాంతంగా రావచ్చు, టెన్షన్ ఏమి ఉండదు.
ప్రశాంతంగా పోవచ్చు.
పిల్లలతో పట్టుకొని పోదు,
సో మేడారం జాతర పోతున్నామంటే మనం ఒక్కరం పోం, మొత్తం ఒక పది మందిని కలిసి ఫ్యామిలీ తోటి పోతుంటుంటాం.
ఫ్యామిలీతో పోతాం.
సో మరి ఈ సౌలత్ ఎట్లా అనిపిస్తుందమ్మా మీకు?
ఫస్ట్ టైం కదా ఇప్పుడు వేసింది ఇది, ఇవాళ కొత్తగా ఇవాళ బాగా బాగా మంచిగా అందరూ మంచిగానే పోయి వస్తారు.
ఇయ్యాలటి నుంచి.
బాగానే ఉంది. మేము కూడా ఇప్పుడు ఎక్కిన తర్వాత తెలిసింది మేడారం ట్రైన్ అని.
ఉమ్.
కామెటీకి వెళ్తున్నాము, సరే వెళ్ళొచ్చు ఇందులో కూడా అని.
ఉమ్.
అక్కడ దాకా బాగా రష్ బాగానే ఉంటుంది, బాగా కష్టపడుతున్నారు.
ఉమ్. ఉమ్. సో ఈ సౌలతులు మనకి కొంచెం డబ్బులు కూడా సేవ్ చేస్తే.
బాగుంది, మంచిగా ఉంది. సేఫ్ అవుతాయి, బాగా సేఫ్ అయితే మంచిగా పోయి రావచ్చు అలసిపోకుండా.
ఉమ్. ఉమ్.
బాగుంది, హ్యాపీగా వెళ్ళి రావచ్చు, బాగుంది.
ఉమ్. సో ప్రైవేట్ బస్సులు కావచ్చు, ఇంకా వెహికల్స్ మాట్లాడితే ఎంత అవుతుండే ఖర్చు మీకు?
బాగా ఖర్చు వస్తుంది, బాగా వస్తుంది, వేలైనా అవుతుంది.
ఉమ్. ఉమ్.
కానీ బస్సులు కూడా ఇప్పుడు బాగా ఇబ్బందిగా పోతున్నారు కదా, ఇది బాగుంటుంది, ఇంట్లో ఉన్నట్టుగానే ఉంటుంది, బాగుంది, మంచిగా బాగుంటుంది, బాగుంటుంది.
ఆ. సో పిల్లలు జల్లలతోటి పోతే తిప్పలు ఉండదు.
ట్రైన్ వేసినందుకు చాలా thanks కూడా, బాగా thanks చాలా చాలా.
ఉమ్. సో ఇట్లా మొత్తానికైతే మేడారం జాతరకి ఇవాళ నుంచి స్పెషల్ ట్రైన్ సర్వీసెస్ స్టార్ట్ అయినాయి. సో సర్వీసెస్ స్టార్ట్ అయిన వరకు చాలా మందికి కూడా తెలియదు. సో ఇప్పుడిప్పుడు కొంతమందికి తెలుసుడుతోటి సో ఇక్కడ నుంచి వేరే వరకు వెళ్ళే వాళ్ళైనా కూడా వాళ్ళ ఇప్పుడు చూస్తున్నాం కదా, వాళ్ళ మాటల్లో అయినా వాళ్ళ జర్నీ కొంతవరకు వాళ్ళు డై డివైడ్ చేసుకొని మరి మేడారం వెళ్ళి అమ్మవార్ల దర్శనం చేసుకొని రావాలనే కోరిక చాలా మంది ఉంది. సో ఇవాళ ఒకటే రోజు కాదు, జాతర అయ్యే వరకు మళ్ళీ ఇంకో పారి కూడా వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాం, ఇట్లాంటి సౌలతులు మాకు ఇస్తాయి అంటున్నారు పబ్లిక్. సో ఇది మేడారం జాతరకి తొలుత నిజామాబాద్ నుంచి కదులుతున్న ట్రైన్ సంబంధించి అండ్ ప్యాసింజర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. నేను మీ కావ్య, sumanTv, నిజామాబాద్ నుండి.